రాధేశ్యామ్ ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోవడంతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ని చకచకా లైన్లో పెట్టేస్తున్నాడు prabhas. సలార్ చిత్రం తుది మెరుగులు దిద్దుకుంటోంది. రీసెంట్ గా స్పెయిన్ లో ఓ చిన్నపాటి ఆపరేషన్ చేయించుకున్న prabhas ప్రస్తుతం రెస్ట్ లో ఉన్నాడు. పూర్తిగా కోలుకున్న వెంటనే ప్రాజెక్ట్ కే షూటింగ్ లో పాల్గొంటాడు. నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో అత్యంత భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని పాన్ వరల్డ్ మూవీగా నిర్మిస్తున్నాడు అశ్విని దత్. దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్ లాంటి భారీ తారాగణంతో రూపొందుతోంది ప్రాజెక్ట్ కే. సైన్స్ ఫిక్షన్ గా ఈ చిత్రం నిర్మాణమవుతోందని సమాచారం. ఈ సినిమా గురించి మరొక ఆసక్తిదాయకమైన వార్తొకటి వెలుగులోకి వచ్చింది. ఈ సినిమాలోని క్యారెక్టర్స్ పేర్లను పౌరాణిక పాత్రల ఆధారంగా పెట్టారట. మన పురాణాల ప్రకారం మరణం లేని వారిని చిరంజీవి అంటారు. పురాణాల్లో సప్త చిరంజీవులు ఉన్నారు. వారిలో ఆంజనేయులు, అశ్వత్థామ కూడా ఉన్నారు. ప్రాజెక్ట్ కే చిత్రంలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో కనిపించబోతున్నారట. భవిష్యత్తులోకి, గతంలోకి ప్రయాణించే సైంటిస్ట్ గా prabhas క్యారెక్టర్ ఉంటుందని టాక్. అలా పురాణ కాలంలోకి వెళ్లిన prabhas అశ్వత్థామ పాత్రధారి అమితాబ్ను కలిసే సన్నివేశం హైలైట్ కానుందని తెలుస్తోంది. ఇదే నిజమైతే project K world wide sensation సృష్టించడం ఖాయమంటున్నారు క్రిటిక్స్. ఇంతకీ అశ్వత్థామని కలుసుకున్న prabhas సైంటిస్ట్ గానే ఉంటాడా లేక మరొక పౌరాణిక పాత్రలోకి మారతాడా అనే ఉత్కంఠ వీడాలంటే కొంతకాలం ఆగాల్సిందే మరి.